Audio Jungle.
ఆగదండి, దయచేసి ప్లీజ్ మా కదలాలి, కదలాలి. కదలాలి మా, కదలాలి మా, మూవ్ కాండి, స్లోగా మూవ్ కాండి మా. కదలాలి మా, కదలాలి మా, మూవ్ కావాలా, మూవ్ కావాలా, మూవ్ కాండి మా, మూవ్ కాండి. కదలండి మా, కదలండి, కదలండి.
స్వామి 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 ఒక నిమిషం. ఓకే.
కదలాలమ్మా, కదలాలి, కదలాలి, నిదానంగా కదలాలి మా, స్లోగా. వెనకాల పక్కనటువంటి మన కమిటీ సభ్యులందరూ కూడా జనాలందరూ మూవ్ చేయండి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ కామకోటి కళాంబికాదేవి అమ్మవారి సన్నిధానంలో రేపటి రోజు తోటోత్సవం జరుగుతుంది. ఈ తోటోత్సవంలో అమ్మవారి వనదుర్గగా అలంకరించి ఆలయాన్నంతా కూడా.
కదలండి మా, నిదానంగా కదలండి. కమిటీ సభ్యులకు దయచేసి సహకరించండి. నిదానంగా కదలండి మా, నిదానంగా రండి.
ఓకే స్వామి.
ఓం నమో నారాయణాయ. కడప నగరంలో అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం, గడ్డి బజార్, బాలాజీ గుడి, కడప. ఈ దేవాలయం పాంచరాత్ర వైష్ణవ ఆగమరీత్యా స్వామివారికి ప్రతిష్ట కాబట్టి పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి స్వామివారి యొక్క దసరా నవరాత్రోత్సవాలు అత్యంత వైభవపేతంగా చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు విశేషంగా పదకొండు దినములుగా స్వామివారికి విశేషమైనటువంటి దసరా నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాము. ఈ నవరాత్రి ఉత్సవాల మొదటి రోజు కోదండరామస్వామి అలంకారంతో ప్రారంభమై రెండో తారీఖు విజయదశమి రోజు స్వామివారు లక్ష్మీ సత్యనారాయణ స్వామి మూర్తిగా భక్తులందరికీ విశేషమైనటువంటి అనుగ్రహ భాష చేయించబోతున్నారు. ఈ విశేషమైనటువంటి పది రోజులు నవరాత్రి ఉత్సవాల్లో అందరూ కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి దర్శించడం వలన సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా కలగజేస్తా తొలగుతాయి. అంత విశేషమైనటువంటి సత్యనారాయణ స్వామిని ఇక్కడ దర్శించడం వలన, స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వలన ఉన్నతమైనటువంటి ఫలాలను కూడా కలగజేస్తాయని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నా ఈరోజు తోటోత్సవం స్వామివారికి లక్ష్మీనారాయణ అవతారంతో ముత్తంగి కవచంలో స్వామివారు దర్శిస్తున్నారు. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతున్నారు. ఈ ఆలయాన్ని కట్టించినటువంటి వంకదారి సుబ్బరాయుడు గారు కీర్తిశేషులు వారి యొక్క కుటుంబ సభ్యులు స్వామి కైంకర్యాన్ని జరుపుతూ ఉన్నారు. ఈ యొక్క స్వామివారి కైంకర్యాన్ని వంశపారంపర్యంగా అర్చకులైనటువంటి మేము విజయ భట్టర్ మా యొక్క నామధేయం స్వామివారి కైంకర్యాన్ని జరుపుతూ ఇంత నిరంతరం ఇంకా కూడా స్వామివారి కైంకర్యాలు భక్తులు ఎక్కువ దగ్గరికి తీసుకువెళ్ళి భక్తులందరినీ కూడా సనాతన ధర్మంలో ఏ విధంగా ఉందో భక్తులను కూడా భాగస్వామ్యం చేస్తూ భక్తులందరినీ కూడా ఆ భగవంతు అనుగ్రహంతో అందరూ కూడా బాగా సంతోషంగా ఉండాలని సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సమ్మంగళాని భవంతు. రమారమణ గోవిందా. భట్టర్ ఆలయ వంశపారంపర్య అర్చకులము. ఈ దేవాలయాన్ని మేము నాలుగో తరం స్వామివారి కైంకర్యం చేస్తున్నాము. స్వామివారి యొక్క ఇక్కడ ప్రతిష్ట వైష్ణవ పాంచరాత్ర వడగల సంప్రదాయంతో స్వామివారి ప్రతిష్ట అయినారు. ఇక్కడ స్వామివారి ఆనాటి నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి ఈ రోజు వరకు మేము స్వామివారి సేవ చేస్తున్నామంటే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం, స్వామివారి ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావిస్తూ భక్తులందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. ముఖ్యంగా ప్రింట్ మీడియా వారికి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. లో వివిధ రాష్ట్రాల నుండి తెప్పించినటువంటి పుష్పాలంకరణ, అలాగే వివిధ పక్షులు, అలాగే విశేషమైనటువంటి తోటోత్సవంలో అనేక రాష్ట్రాలను తెప్పించినటువంటి వివిధమైనటువంటి వనవిహారంలో స్వామివారు ఈరోజు విశేషంగా అలంకారం చేయబడింది. ఈ యొక్క సేవ చేసేటువంటి దేవస్థానం కమిటీ సభ్యులు మరియు యువజన సంఘం వారికి మరియు అర్చకులు అందరం కూడా మేము కలిసి ఎంతో కృషితో దాదాపు ఒక నెల నుండి ఈ యొక్క తోటోత్సవాన్ని ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము చేస్తున్నాం. విజయదశమి రోజు విశేషంగా నాలుగు గంటల క్షమి దర్శనం, వివిధ రాష్ట్రాల నుండి తెప్పించే వివిధ సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు, పెద్ద ఎత్తున బాణసంచాలు. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల నుండి గ్రామోత్సవం తొట్టి మెరవణ ప్రారంభమవుతుంది. గోకుల్ సర్కిల్ నందు పన్నెండు గంటలకు విశేషంగా స్వామివారి యొక్క విశేషమైనటువంటి ఎక్కడా లేనటువంటి విధంగా ఆ స్వామివారి యొక్క సమక్షంలో వివిధమైనటువంటి పటాకులు, చెట్లను కూడా వివిధ ఆకృతులతో కాలుస్తూ ఉన్నాము. కావున పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని లక్ష్మీ సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహాన్ని పాత్ర కావాల్సిందిగా మేము ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తూ ఉన్నాం.
స్వామి, ఊరేగింపు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు స్వామి?
దేవి దర్శనం మధ్యాహ్నం మూడున్నరకు ప్రారంభమవుతుందండి. సత్యనారాయణ స్వామి దేవస్థానం గడ్డి బజార్ని ప్రారంభమై నేరుగా బెల్లమండి వెళ్ళి అక్కడ శమి పూజ చేసుకొని మళ్ళా యథావిధిగా దేవస్థానం దగ్గరికి ఏడున్నరకు చేరుకొని రాత్రి తొమ్మిది నుండి స్వామివారికి దాదాపు తమిళనాడు రాష్ట్రం తెప్పించేటువంటి పుష్ప పల్లకితో అలంకరించి వివిధ రాష్ట్రాలు వచ్చేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామివారు ఉదయం రాత్రి తొమ్మిది గంటల నుండి బయలుదేరి ఉదయం ఏడు గంటలకు మళ్ళా యథావిధిగా దేవాలయం చేరుకోవడం జరుగుతుంది. కావున అందరూ కూడా స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మేము మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
నారాయణాయ. ఈరోజు శ్రీ లక్ష్మీ సత్యనారాయణ దేవస్థానం నందు యువజన సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా లక్ష్మీ సత్యనారాయణ స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కడప జిల్లాలోనే ఎక్కడ జరగనటువంటి విధంగా తోటోత్సవం కార్యక్రమము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో తేదీ విజయదశమి రోజున మధ్యాహ్నము మూడు గంటలకు స్వామివారి శమి దర్శనం ప్రారంభమయ్యి ఇక్కడ నుంచి బెల్లమండికి వెళ్ళి బెల్లమండి నుంచి మళ్ళీ గుడి దగ్గర రావడం జరుగుతుంది. అదే రోజు రాత్రి పది గంటలకు స్వామివారి తొట్టి మెరవని కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ యొక్క తొట్టి మెరవనిలో రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేకటువంటి డప్పు బృందాలు కావచ్చు, బాణా సంచాలు కావచ్చు, వేషధారణ కావచ్చు, అన్ని కూడా పెట్టడం జరిగింది. గోకుల్రాజ్ సెంటర్లో రాత్రి పన్నెండు గంటలకు అత్యంత వైభవంగా చెట్లు పెట్టే కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలు భారీ స్థాయిలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సత్యనారాయణ స్వామి సేవా సమితి.
మీ పేరునా?
నా పేరు సాయిదత్త, యువజన సంఘం సభ్యుని, సత్యనారాయణ స్వామి టెంపుల్లో.
గోవిందా.
దయచేసి మీ మెడలో ఉన్నటువంటి నగలు కానీ సెల్ ఫోన్లు కానీ గోవిందా గోవిందా. కదలాలన్నా కదలాలన్నా ప్లీజ్ నా ముందర పండి, ముందరకు వెళ్ళిపోండి. నా పాన ముందర పండి, ముందర పండి. రాఘవా ఇటు కాదు, అటు పక్క చూసి జరుపు జనాల్ని.
ప్రసాదం ప్రసాదం ఏమా ఏమా
స్వామి.